చూడండి, సొర్ర రో రోటి తయారు చేసే విధానం. సొర్రకాయని తీసుకొని తురుము పట్టుకొని, సొరకాయ చెక్కు తీసి తురుము పట్టి చక్కగా సొర్ర రోటి తయారు చేసే విధానం చూడండి. ఎంతో అందమైన చక్కగా ఉన్నాయి కదా, చాలా బాగుంటాయి. సాయంత్రం స్నాక్స్ లాగా తినచ్చు. సొర్ర రోటి చాలా బాగుంటాయి. చేసే విధానం చూడండి, నేను ఎలా చేశానో అంతా ఈ వీడియోలో ఉంది, ఒకసారి చూడండి. దీంట్లో కావాల్సిన పదార్థాలన్నీ ఈ వీడియోలో ఉన్నాయి. చూసి ట్రై చేసి చేసుకొని మీరు కూడా తినండి చక్కగా, చాలా బాగుంటాయి. చక్కగా ఉన్నాయి కదా, చూడండి. తిని కామెంట్ పెట్టండి ఎలా ఉన్నాయో చూడండి. చాలా బాగుంటాయి టేస్టీగా. తినేసి కామెంట్ పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, సొర్ర రోటి తయారు చేసే విధానం. ఫస్ట్ సొరకాయ తీసుకోవాలి. సొరకాయని తురుము పట్టుకోవాలి. అలా తురుము పట్టుకొని అందులో శనగబేడలు, సొరకాయ, శనగబేడలు, పెసరబేడలు, ఆనియన్స్ వేయాలి. అవన్నీ మిక్స్ చేయాలి. అలా సొరకాయ తురుముకున్న తర్వాత ఆ సొరకాయలో ఒక బౌల్లో తీసుకొని అందులో ఆనియన్స్, శనగబేడలు, పెసరబేడలు అలా వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. అందులో కారం వేసుకోవాలి, మనకు తగినంత స్పైసీగా ఉండాలి. అలా కారం వేసుకొని మనం కారం ఎంత తింటామో అంత వేసుకోవాలి. అలా వేసుకొని సాల్ట్ వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు నువ్వులు, తెల్ల నువ్వులు వేసుకోవాలి. మూడు టీ టీ స్పూన్స్ తెల్ల నువ్వులు వేసుకోవాలి. అలా తెల్ల నువ్వులు వేసుకున్న తర్వాత అంతా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. జీలకర్ర వేయాలి రెండు స్పూన్లు. జీలకర్ర వేసుకొని అలా బాగా కలపాలి. తర్వాత ఒక కప్పు బియ్యం పిండి వేయాలి. బియ్యం పిండి వాటర్ వేయకూడదు, నీళ్ళు వేయకోకుండానే బాగా కలపాలి. అలా అంతా బాగా రొట్టెకు చేతికి బాగా వచ్చేలా, ముద్దలా వచ్చేలా కలుపుకోవాలి. అలా కలుపుతూనే ఉండాలి. చూడండి, అలా కలుపుకుంటూ ఉండాలి. అలా బాగా కలపాలి. చూడండి, కొంచెం కొంచెం ముద్దలాగా అవుతుంది కదా. ఇప్పుడు వేరే బౌల్లోకి మార్చుకోవాలి. అది అది చిన్నదిగా ఉంది కదా. కరివేపాకు, అలా బాగా కలపాలి, ముద్దలాగా రావాలి. అది చిన్నదిగా ఉంది కదా, పెద్ద బౌల్లోకి తీసుకొని ఇలా బాగా, కారం తక్కువ పడింది, మళ్ళీ కొంచెం వేసాను. అలా బాగా కలపాలి.
అలాగే కలుపుతూ ఉండాలి. చూడండి, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు కరివేపాకు మిక్సీలో వేసి వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. అన్నీ బాగా కలవాలి. చూడండి, అలా బాగా కలిపి నీళ్ళు పోయకుండానే కలపాలి. ఉప్పు సరిపోయిందో లేదో కారం అని టేస్ట్ చేసి ఇలా కలుపుకుంటూ చూశారు కదా, వాటర్ బాగా వచ్చింది. సొరకాయలో నుంచి తురుము బట్టి వేసాం కదా, కలుపుతూ ఉంటే అలా వాటర్ వచ్చేసింది. బాగా ముద్దలాగా అయింది కదా. అలా అయిన తర్వాత వాటిని రోటీస్ చేసుకోవాలి. ఆయిల్ బాండీలో పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. అలా అది వేడి అవుతూ ఉంటే ఇంకా బాగా కలిపే కొద్దీ బాగా అవుతుంది. చూశారు కదా, ఇప్పుడు ముద్దకు వస్తుంది చూడండి. వాటర్ పోయకుండానే ముద్ద ముద్దకు వచ్చేసింది. ఇప్పుడు బాగా అట్లా రోటీస్ చేసుకోవాలి. చూడండి, రోటీకి వచ్చేసింది కదా. అలా ఆయిల్ వేడెక్కుతుంది చూడండి. చూడండి, ఆయిల్ వేడెక్కింది. వేడెక్కిందో లేదో చూస్తున్నాను. కొంచెం వేసాను, వేడెక్కింది. ఇప్పుడు అలా వేడెక్కిన తర్వాత ఇప్పుడు రోటీస్ వేసుకోవాలి.
అలా వేసి బాగా బాగా వేపుకోవాలి. అలా తిప్పి రెడ్గా వచ్చేలా వేపుకోవాలి. బ్రౌన్ కలర్ రావాలి. చూడండి, బాగా వచ్చింది కదా. ఇప్పుడు తీసేద్దాం. బాగా వచ్చింది. చాలా బాగా వచ్చింది. చూడండి, అలా బాగా వేపుకోవాలి. చూడరమ్మ చెలులార, సోపాన పాడరమ్మ. చూడండి ఎంత బాగా వచ్చాయో. అలా అన్నీ వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత తీసి పేపర్ వేసుకొని పేపర్ పైన వేయాలి. పేపర్ ఆయిల్ను పీలుస్తుంది. చూడండి, చక్కగా ఉన్నాయి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలకు సాయంత్రం పూట స్నాక్స్ లాగా చేసి పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి. చూడండి చూడండి ఎంత బాగున్నాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తినండి.